అసలు మా ఊర్లో మీకు ఏం పనిరా డాష్ అని ఒక పెద్ద బూతులు మాట్లాడి, అసలు మా గ్రామానికి మీరు రావద్దు, యేసు ప్రభుని ప్రకటించొద్దు అని చాలా దారుణంగా మాట్లాడుతున్నారు. అలా కాదండి, యేసు ప్రభు కోసం కొన్ని మాటలు చెప్తాం వినండి అనే లోపలే చాలా అసభ్యకరంగా, అంటే మనందరం భారతీయులు, భారతదేశంలో పుట్టాం, మీరు మాకు శత్రువులు కాదు, మేము మీకు శత్రువులు కాదు, మనుషులమే కదా. రెండు మాటలు దేవుడి మాటలు వింటే మీకు ఏమైపోతుంది చెప్పండి? దేవుడి కోసం చెప్పే లోపలే చాలా దారుణంగా బూతులు లేదా రాళ్ళ విసరటం, కొట్టడం, అసలు మీరు సువార్త ప్రకటించద్దు అని అసభ్యకరంగా. మా చిన్నప్పుడు 30 సంవత్సరాల క్రితం బూతు మాట్లాడాలంటే చాలా బాధ. స్కూల్కి వెళ్ళినప్పుడు టీచరు మాకు చెప్పేది, మీరు చాలా శ్రద్ధగా చదువుకోవాలి, మీ అమ్మా నాన్నకి మంచి పేరు తేవాలి, దూషణ మాటలు ఆడకూడదని చాలా మంచి మాటలు చెప్పారు. మేము కూడా అయ్యే నేర్చుకున్నాం ఆ రోజుల్లో. కానీ ఈరోజు ఒక 50 సంవత్సరాలు 60 సంవత్సరాలు వచ్చిన పెద్దలు యేసు ప్రభువుని ప్రకటిస్తున్నప్పుడు వాళ్ళు మాట్లాడే దూషణ మాటలు చాలా ప్రమాదకరంగా ఉన్నాయి. పర్వాలేదు, బైబిల్లో దేవుడు ముందే చెప్పాడు, లోకం నన్ను ద్వేషించింది, అలాగే మిమ్మల్ని కూడా ద్వేషిస్తారు అని ప్రభు ముందే చెప్పాడు. కనుక ఆ మాటలు మాకు ఊరటనిస్తున్నాయి, బలాన్ని ఇస్తున్నాయి. ఎవరు ఏమన్నా మా తల్లిదండ్రులను తిట్టినా, మా అక్క చెల్లెళ్ళని తిట్టినా, ఆ చల్లే మన సహోదరులే కదని యేసు ప్రభు మాటని లోబడి ఆ మాటలు మేము ఓర్చుకుంటున్నాం. మన గ్రామం వెళ్ళినప్పుడు వాళ్ళు అంటున్నారు, అసలు మీరు అసలు ఈ ఊర్లో సువార్త ప్రకటించ తెలిపండి కొడకల్లారా అంటున్నారు. బూతులు. ఏం చెప్తున్నాం? మంచి రోజులు కావివి. మనిషి పుట్టి 6000 సంవత్సరాలు అయిపోతుంది భూమి మీద. ఆదాము నుండి అబ్రహాము వరకు 2000 సంవత్సరాలు, అబ్రహాము నుండి క్రీస్తు వరకు 2000 సంవత్సరాలు, క్రీస్తు నుండి మన తరం వరకు 2000 సంవత్సరాలు, మొత్తం 6000 సంవత్సరాలు అయిపోతుంది మనిషి పుట్టి భూమి మీద. భూమి పుట్టి 6000 సంవత్సరాలు కాదు. చాలామంది తప్పుగా మాట్లాడుతున్నారు బైబిల్ తెలియక. భూమి, నక్షత్రాలు, ఆకాశం కలిగి 6000 సంవత్సరాలు కాదు, అవి కోటాను కోట్ల సంవత్సరాలు అయింది కలిగి. అంటే ఈ ప్రపంచానికి నాశనం తటస్థించింది అని బైబిల్ ఖచ్చితంగా చెప్తుంది.
ఊరుకోండి, ఎప్పుడు మా చిన్నప్పటి నుంచి చాలా మాటలు విన్నాం, ఎప్పుడు నాశనం అయిపోతుంది ప్రపంచం అంటే. ప్రపంచం నాశనం అవదు, మనం మరణిస్తాం కదా. మరణించి లోపల ఈ సృష్టిని నిన్ను చేసిన దేవుణ్ణి నువ్వు తెలుసుకోకపోతే, నీ బ్రతుకు ప్రయాణం ఈ భూమి మీద ఎలా సాగించాలో తెలియకపోతే, నువ్వు మరణించిన తర్వాత ఎక్కడికి వెళ్ళిపోతావు అని బైబిల్ చెప్తుంది. కూర్చోండి అమ్మ, అందరు కూర్చోండి, చక్కగా వాక్యం అనండి, ఎందుకంటే మనకు టైం లేదు. 6000 సంవత్సరాలు అయిపోయింది, అర్థమవుతుందమ్మా? మన విశ్రాంతి దినాల్లోకి వెళ్ళిపోతే సిద్ధంగా ఉన్నాం. యేసు ప్రభు రాకడలో ఉన్నాడు. రహస్య రాకడ ఎప్పుడు వస్తుందో తెలియదు. ఇప్పుడు రావచ్చు, గంటలో రావచ్చు, సంవత్సరం పట్టచ్చు.
మీకోసం
పెద్దలు శాస్త్రవేత్తలు చెబుతున్న మాటలు ఏంటంటే, బైబిల్ చూసి ప్రభువుని చూసి చాలా భయపడిపోతున్నారు వాళ్ళు. యాంటీ క్రైస్ట్ వచ్చేటప్పటికి ఎవరైతే క్రీస్తు నమ్ముకుని విశ్వాసంతో జీవితాన్ని జీవిస్తున్నారో వాళ్ళ భూమి మీద ఉండం. మనం రహస్య రాకడలో మనం ఎత్తబడిపోతాం. అందుకే ప్రపంచం నాశనం అయిపోయే స్థితికి వచ్చేసింది అని దేవుడు తన పిల్లల్ని కాపాడాలని సువార్త ద్వారా ఈ మాటలు పలికిస్తున్నాడు. 6000 సంవత్సరాలు అయిపోయింది. మనిషి ఆయుష్ ఎంత తెలుసు అసలు? తొలి మానవుడు ఆయుష్ ఎంత తెలుసు చెప్పండి? తొలి మానవుడు ఆయుష్ ఎంత చెప్పండి? ఆదాము గారు బ్రతికిన దినాలు 930 సంవత్సరాలు. ఇది చాలా అవసరం. చిన్న చిన్న విషయాలు చెప్పకూడదు మనం, ఎప్పుడు కూడా మూలపాఠాలు ఉండిపోకూడదు. ఆదాము తప్పు చేశాడు, అవ్వ తప్పు చేసింది, ఇవన్నీ వద్దు. అవన్నీ మీకు సంఘంలో దేవుడు ఎప్పుడు సేవకులు చెబుతూనే ఉంటారు, చెప్పలేదా? అన్నీ చెప్తుంటారు. అవన్నీ మూలపాఠాలు. మరలా మీరు మూలపాఠాల తట్టు తిరగద్దు అన్నాడు. చాలు, ఆ మాటలు చాలు మీకు. కానీ మీకు తెలియవలసింది ఏంటంటే, మన చివరి కాలంలో ఉన్నప్పుడు మన ప్రభువు మన కోసం రాబోతున్నాడు. ఆయన వచ్చేటప్పటికి మనం భూమి మీద ఎలాగొలాలంటే పరిశుద్ధంగా, పవిత్రంగా, నీతిమంతులుగా జీవించాలని దేవుడు కోరుకుంటాడు. అందుకే తొలి ఆదాము 930 సంవత్సరాలు బతికాడు. అలాగే మెతూషెల 969 సంవత్సరాలు బతికాడు. 1000 సంవత్సరాలు ఎవరు పూరించలేదు.
నా ఇష్టము నెరవేర్చుకొనుటకు నేను రాలేదు,
పూరించారా? పూరించలేదు. కానీ దేవుని దృష్టికి 1000 సంవత్సరాలు ఎలాగ ఉన్నాయంట? 2 పేతురు 3వ అధ్యాయం 8వ వచనం చదవండి.
పరలోకము నుండి దిగి వచ్చి తిని.
వాక్యం చాలా అవసరం. 2వ పేతురు 3వ అధ్యాయం 8వ వచనం. ప్రియులారా, ఈ సంగతి మర్చిపోకుడి, ఏమనగా ప్రభువు దృష్టికి ఒక దినము 1000 సంవత్సరాల్లాగా ఉన్నాయంట.
1000 సంవత్సరములు ఒక దినంలా ఉన్నాయంట. 930 సంవత్సరాలు మన దృష్టికి పెద్ద ఆయుష్ కదా, అది బాగా కాలం పెద్దది కదా. కానీ దేవుని దృష్టికి ఎంతంట? నిన్నటి వలె ఉన్నాయి. 930 సంవత్సరాలు 22 గంటల 19 నిమిషాల 12 సెకండ్లు. ఎవరి దృష్టికి? ఎవరి ఆయుష్? తొలి మానవుడు ఆదాము ఆయుష్ 22 గంటల 19 నిమిషాల 12 సెకండ్లు. అదే మెతూషెల తెలుసు కదా, హనోకు కుమారుడు తెలుసా? హనోకు కుమారుడు హనోకు ఏమైపోయాడు? దేవునితో నడిచి వెళ్ళిపోయాడు, మరణించలేదైనా. అతని కుమారుడైన మెతూషెల ఆయుష్ ఎంత? 969. ఇతనే బైబిల్లో బాగా రిచ్ ఆయుష్. అమ్మా, ఇతని ఆయుష్ ఎంత అంటే దేవుని దృష్టికి 23 గంటల 15 నిమిషాల 2 సెకండ్లు. 23 గంటల 15 నిమిషాల 2 సెకండ్లు. ఆదాము ఆయుష్ ఎంత? 22 గంటల 19 నిమిషాల 12 సెకండ్లు. క్షమించండి, మెతూషెల 969 సంవత్సరాలు 23 గంటల 19 నిమిషాలు 2 సెకండ్లు. అయ్యో బాబోయ్, ఈ లెక్కను చూస్తుంటే మనకు భయం పడుతుందా లేదు చెప్పండి? దేవుని దృష్టికి 1000 సంవత్సరాలు ఒక్క దినం అయితే, మెతూషెల బతికిన దినాలు 23 గంటలైతే, కీర్తన గ్రంథంలోకి వచ్చిన తర్వాత మన ఆయుష్ ఎంత అన్నాడు? 70. అధిక బలం ఉన్న ఎడల 80 సంవత్సరాలు. అంతేనమ్మా? కీర్తన గ్రంథం అండి 90 అధ్యాయం 12 వచనమా? మా ఆయుష్ కాలము 70 సంవత్సరములు, అధిక బలమున్న ఎడల 80 సంవత్సరాలు. ఇప్పుడు బాగా అర్థం చేసుకోండి. ఇప్పుడు ఎవరైనా మన తరంలో 80 ఏళ్ళు బతికే వాళ్ళు ఉన్నారా? ఉన్న ఫాస్ట్ ఫుడ్, బిర్యానీలు, కేకులు తిన్న ఈ చెత్త తిండిలను తినేసి 80 సంవత్సరాలు 90 ఏళ్ళు బతికేవారు ఉన్నారా? లేరు. ఆయుష్ బాగా తగ్గిపోయింది. 50, 60. ఆదాము 930 సంవత్సరాలే 22 గంటలైతే, మన 60-70 సంవత్సరాలు ఎంత ఆయుష్ దేవుని దృష్టికి? చూడండి, 50 సంవత్సరాలు అనుకో మనిషికి వయసు, దేవుని దృష్టికి ఎంత అంట? 50 నిమిషాలు. 50 నిమిషాలు. 60 సంవత్సరాల వయసు అయితే గంటన్నర. 80 సంవత్సరాల ఆయుష్ అయితే గంట 55 నిమిషాలు. ఒక 80 సంవత్సరాలు నీకు ఉన్నాయంటే దేవుని దృష్టికి గంట 55 నిమిషాలు. భయంగా లేదా?
చాలామంది మనలో చాలామంది పుట్టినరోజు చేసుకుంటారు కదా. పుట్టినరోజులు ఎందుకు చేసుకుంటారు? పుట్టినరోజులు తెలుసా? వయసు వస్తుందా, వయసు అయిపోతుందా? చావుకి దగ్గరగా వెళ్తున్నాం. 1, 2, 3, 4, 10, 15, 20, 30 ఎలాగ వెళ్తుంటా చావుకి దగ్గరికి వెళ్తున్నాం. మనం చాలా సంతోషంగా పుట్టినరోజులు చేసుకుంటాం. దేవుడు అయ్యో వీడు ఎక్కడి నుంచి వచ్చాడు, మర్చిపోయాడు, వీడు ఆయుస్సు మర్చిపోయాడు, వీడు చాలా భూమి మీద ఆనందంగా ఉన్నాడు అని ఏడుస్తున్నాడా? కాదు. నా కుమారుణ్ణి తెలుసుకోకపోతే, నేను ఇచ్చిన రక్షణ తెలుసుకోకపోతే, వాడు సాతాను బంధకాల్లోకి వెళ్ళిపోతే వాడు నరకానికి వెళ్ళిపోతాడు, నాకు ఎప్పుడు అన్నాడు దక్కడని కన్నీరు కారుస్తాడు. అందుకే 1000 సంవత్సరాలు దేవుని దృష్టిగా, 1000 సంవత్సరాలు మనకి బాగా ఎక్కువ 1000 సంవత్సరాలు అంటే దేవుని దృష్టికి ఒక్కరోజు అయితే ఈ రోజు 80 ఏళ్ళు, 60 ఏళ్ళు, 70 ఏళ్ళు బతికే వాళ్ళ జీవితాలు గంట, గంటన్నర. మరి యేసు ప్రభు కాలం ఎంత తెలుసా? 33.5 సంవత్సరాలు బతికాడు. మరి దేవుని దృష్టికి ఎంతది? 45 నిమిషాలు. 45 నిమిషాలు. ఇప్పుడు నాకు 48. నిన్న స్కూల్కి వెళ్ళి చూపించుకున్నాను వయసు, నాకు తెలదు ఇప్పుడు దాకా డేట్ ఆఫ్ బర్త్ 48. ఇప్పుడు దాకా 45 అని ఏదో అనుకున్నాను, కాకపోతే అయిపోతుంది, ఇంకా 2 ఏళ్ళు 50కి అయిపోతుంది. నాకు చాలా భయంగా ఉంది అనుకున్నారా? ఏం భయం లేదు, ఎందుకంటే నేను ప్రభువుని విశ్వసించాను, ఆయన వస్తే నేను ఎత్తబడిపోతాను.